Bigg Boss తొమ్మిది తెలుగు సీజన్ లో ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్ కొత్త ఎమోషనల్ మూమెంట్ తో ఆకట్టుకుంటోంది. ఎంట్రీ అయినప్పటి నుండి భరణి తన ఆట, ప్రవర్తనతో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాడు. అతను బుల్లితెర సీరియల్స్ లో ఎక్కువగా విలన్ పాత్రలో కనిపించాడు. కానీ బిగ్ బాస్ సీజన్ తొమ్మిదితో అతని పాపులారిటీని ఒక్కసారిగా పెరిగింది. ఫ్యామిలీ వీక్ సందర్భంగా హౌస్ లోని కంటెస్టెంట్స్ తమ కుటుంబ సభ్యులను కలుసుకోవడం ద్వారా భావోద్వేగానికి గురవుతున్నారు. ఇప్పటికే సంజన, సుమన్ శెట్టి, డీమాన్ పవన్, దివ్య కుటుంబాలు హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చాయి. తాజాగా భరణి కూతురు కూడా హౌస్ లోకి వచ్చింది. తండ్రిని చూసి కన్నీళ్లు పెట్టేసింది. కూతురిని చాలా రోజుల తర్వాత చూసి భరణి కూడా ఎమోషనల్ అయ్యాడు. తాజాగా విడుదలైన ప్రోమోలో భరణి కూతురు తండ్రి ముందు సర్ప్రైజ్ గా వెలిసింది. ఆమె తండ్రిని హత్తుకొని, నీ కోసం మా బంగారం అంతా, నీ హెల్త్ జాగ్రత్త డాడీ, నిన్ను చూడలేకపోతున్నాం అంటూ ఏడ్చేసింది. తగిలిన గాయాలను చూసి ఆమె చాలా ఆందోళన చెందింది. నిన్ను చూసి మాకు చాలా గర్వంగా ఉంది, నీ కూతురుగా పుట్టడం చాలా ఆనందంగా ఉంది అని కూడా చెప్పింది. తర్వాత భరణి తన బాండింగ్స్ గురించి క్లారిటీ ఇచ్చాడు. అందరూ నన్ను బాండింగ్స్ అని అంటున్నారు, కానీ అది నా పెరిగిన వాతావరణం, అందుకే నేను అందరినీ దగ్గరకు తీసుకుంటున్నాను. మీరు వాళ్ళను బాగా చూసుకుంటున్నారని నాకు తెలుసు. ఈ వారం నన్ను కెప్టెన్ గా చూడాలి అని చెప్పాడు. ఇలాంటి ఎమోషనల్ మూమెంట్స్, కుటుంబ బాండింగ్స్ మరియు కంటెస్టెంట్స్ మధ్య ప్రేమ ఆప్యాయతలు బిగ్ బాస్ హౌస్ ను ప్రత్యేకంగా మారుస్తున్నాయి. భరణి మరియు అతని కూతురు మధ్య జరిగిన ఈ హృదయ స్పర్శించే సంఘటన ప్రేక్షకులను కూడా మాయ చేస్తోంది.